నిన్న అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భారతదేశం మొత్తం కూడా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోయింది. ఏ దినపత్రికలో చూసినా సరే ఇదే వార్త హైలైట్ మనకు కనబడుతుంది. ఈనాడు ప- పత్రికలో వచ్చినటువంటి వార్త మనం చూసే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు ఇది కేవలం తారీఖు మాత్రమే కాదు, కొత్త కాల చక్రానికి ప్రతీక. ఈ తేదీకి పరిపూర్ణ దివ్యత్వం ఉంది. కొన్ని వందల ఏళ్ల తర్వాత కూడా ఈ తేదీని ప్రజలు గుర్తుంచుకుంటారు. ఈ క్షణం కోసం కోట్ల మంది వందల ఏళ్లుగా నిరీక్షించారు. ఈ నేలకు మన స్వప్నం సాకారమైంది. శ్రీరాముని ఆశీస్సులతో ఈ అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది అంటూ ప్రధాని మోదీ ఆ ప్రసంగించారు. ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అయోధ్యలో బాలరాముడికి పూజలు చేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ, ఆహ్వానితులతో నిండిపోయిన అయోధ్య రామాలయ ప్రాంగణం. నిన్న జరిగినటువంటి ఆ అయోధ్యలో జరిగినటువంటి ప్రాణ ప్రతిష్టకు ఆ, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి విఐపీలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఒకసారి మళ్ళీ చూద్దాం. సాకారమయ్యాడు సాకేత రాముడు. అయోధ్యలో అంగరంగ వైభవంగా బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ, జై శ్రీరామ్ నినాదాలతో ప్రతిధ్వనించిన భారతావని. విదేశాల్లోనూ ఘనంగా సంబరాలు. నవశకానికి ఇది నాంది అన్న ప్రధాని మోదీ. నిర్మాణ కార్మికులపై పూల జల్లి అభినందన. ఆధ్యాత్మికవేత్తలు, ప్రముఖులతో ప్రాంగణం కలకల పులకించిన ప్రజానికం. కల నెరవేరింది, భవ్యమైన మందిరం సమకూరింది. కౌసల్య తనయుడు బాలరాముడి రూపంలో ప్రసన్న వదనంతో అయోధ్యలో కొలువయ్యాడు. కళ్ళ ముందు దివ్యమంగళ రూపం ఆవిష్కృతం కాగానే భక్త కోటిలో పరవశం. ఎంతో తాదాత్మ్యం. శబ్దాల వివాదాలు, పోరాటాలను అధిగమించి ఫలితం సాధించిన సంతృప్తి. దిగ్గజ ప్రముఖులు, కళాకారులు, వ్యాపారవేత్తల సమక్షంలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఆలయంలో ప్రాణప్రతిష్ఠను సోమవారం ఘనంగా పూర్తి చేశారు. ఇదే స్ఫూర్తితో కొన్ని తరాల పాటు వెలుగులేని భారత్ను నిర్మించుకుందామని పవిత్రధామం నుంచి ఆయన పిలుపునిచ్చారు. ఇది నిన్న జరిగినటువంటి అయోధ్యలో బాలరాముని ఆ ప్రాణ ప్రతిష్టకు భారతదేశంలో ఉన్నటువంటి ఆ ప్రముఖులందరూ కూడా అయోధ్యకి రావడం జరిగింది. ఒకసారి మనం ఈ విజువల్స్ లో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఈ బాలరాముడికి కూడా ఆ ప్రధాని నరేంద్ర మోదీ పూజలు చేస్తున్నటువంటి ఫోటోను కూడా చూస్తున్నాం.